ప్రభుత్వం చేపడుతున్న గృహజ్యోతి రెండు వందల యూనిట్ల సబ్సిడీ పథకానికి విద్యుత్ వినియోగదారులు సహకరించాలని N P D C L Peddapalli technical D E Ravi విజ్ఞప్తి చేశారు. గోదావరిఖని శారదానగర్లోని విద్యుత్ సబ్స్టేషన్ కార్యాలయంలో మంగళవారం ప్రభుత్వం తీసుకున్న గృహజ్యోతి రెండు వందల యూనిట్ల విద్యుత్ సబ్సిడీపై చేపట్టవలసిన విధి విధానాలను విద్యుత్ అధికారులు సిబ్బందితో చర్చించారు. ఈ సందర్భంగా డీఈ మాట్లాడుతూ గృహజ్యోతి పథకం అమలు కోసం తమ విద్యుత్ సిబ్బంది వినియోగదారులు ఇళ్లకు వచ్చినప్పుడు ఇంటి యజమానికి సంబంధించిన Aadhaar card, ration card, mobile number ఇవ్వాలని కోరారు. ఇంట్లో కిరాయికి ఉన్నవారు వారి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంటి యజమాని మొబైల్ నంబర్ ఇవ్వాలని సూచించారు. విద్యుత్ వినియోగదారులు ఈ విషయంలో తమ సిబ్బందికి సహకరించి గృహజ్యోతి రెండు వందల యూనిట్ల సబ్సిడీకి అర్హత పొందాలని విజ్ఞప్తి చేశారు. ఆ తదుపరి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం సబ్సిడీ విధానం అమలు చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే ఆధార్ కార్డు అందుబాటులో లేని వారికి ఈ నెల పదహారో తేదీ వరకు సమయం ఇవ్వడం జరుగుతుందని, ఆలోపు తమ కార్యాలయంలో సమర్పించాలని సూచించారు.
ప్రభుత్వం గృహజ్యోతి పథకం కింద ప్రవేశపెట్టబోతున్న రెండు రెండు వందల యూనిట్ల సబ్సిడీ ఇచ్చే కార్యక్రమానికి మన ఎన్పిడిసిఎల్ సంస్థ ద్వారా ఎన్యూమరేషన్ చేయడం జరుగుతుంది. ప్రతి వారు కూడా వారి దగ్గర ఉన్న రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వారి సెల్ నెంబరు తప్పకుండా చెప్పాలని కోరుతున్నాము. ఈ ఈ రేషన్ కార్డు, ఈ రెండు రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు రెండు కూడా మా విన మా స్టాఫ్ వచ్చినప్పుడు మీరు ఇంట్లో ఉండి వాటిని మా స్టాఫ్కి ఇస్తే మేము అప్లోడ్ చేసేసి మీకు ఈ సదుపాయాన్ని కల్పించడానికి కృషి చేస్తాము. కాబట్టి అందరూ కూడా వినియోగదారులు గమనించి మా స్టాఫ్ వచ్చిన వెంటనే మీరు ఆ సర్టిఫికేట్ని ఇచ్చేసి మీరు దీనికి అర్హత పొందడానికి మీరు అర్హత పొందడానికి మీరు కృషి చేయాలని కోరుకుంటున్నాము. మీరు వినియోగదారులందరూ కూడా ప్రతిరోజు మా స్టాఫ్ మీ ఇంటి గడప గడప దగ్గరికి వస్తారు. మీరు మీటర్ దగ్గరికి వచ్చినప్పుడు మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డు, రేషన్ కార్డు రెండు కూడా ఇవ్వాలని కోరుతున్నాము. అట్లే గృహ యజమానులకు కూడా మనవి, మీరు మీ గృహానికి సంబంధించిన సర్టిఫికెట్లు ఉంటే మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవ్వండి. మీరు అద్దెకి ఇచ్చినట్లయితే అద్దెకుండే వాళ్ళ పర్టికులర్స్ మాత్రమే తీసుకుంటాము. మీరు సహకరించాలని కోరుతున్నాము. వారు ఈ సదుపాయాన్ని పొందడానికి అర్హులు. గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల ప్రకారము అది ఇంకా గైడ్లైన్స్ ఎలా ఉంటే ఆ విధంగా మేము యాక్షన్ తీసుకుంటాము. కాబట్టి మీ అందరూ కూడా గోదావరిఖనిలో ఉన్న వినియోగదారులందరూ కూడా విద్యుత్ సంస్థకి తోడ్పాటు అందించి ప్రభుత్వం కల్పించబోయే గృహజ్యోతి కార్యక్రమానికి రెండు వందల యూనిట్లు సబ్సిడీ రూపంలో ఇవ్వాలని ధ్యేయంగా పెట్టుకొని గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేయబోతుంది. దాని కారణంగా ముందస్తు జాగ్రత్తగా మేము ముందు ఎన్యూమరేషన్ చేసి మేము డిపార్ట్మెంట్కి తయారుగా ఉంటాము. గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం ఏ విధమైన ఆదేశాలు వస్తే ఆ విధంగా మేము ఫర్దర్గా వెళ్తామని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాము.
ఈ సమావేశంలో గోదావరిఖని ఏడీఈ శ్రీనివాస్, విద్యుత్ అధికారులు పి కిషోర్, మహిపాల్ రెడ్డి, హరీష్, దేవస్వామి, సంపత్, టి శ్రీనివాస్, స్వామి, ఆంజనేయులు, సిబ్బంది పాల్గొన్నారు.